ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల 16వ తారీఖు 2024 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని మాటవింటే మేలు. దేవుని మాట వింటే మేలు. దేవుని వాక్యం చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. నేడు మీరు ఆయన మాట వినియెడల మీ హృదయం కఠినపరచుకొనకుడని వెనుక చెప్పబడిన ప్రకారం ఇంతకాలమైన తర్వాత దావీదు గ్రంథములో నేడు అని ఒక దినమును నిర్ణయించుతున్నాడు. ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డారా, ఆ తెలుగు బైబిల్ దావీదు గ్రంథం అని వ్రాయబడింది. కానీ ఇంగ్లీష్ బైబిల్ అలా ఈ రోజనే మరో సమయాన్ని నియమించాడు. ముందు చెప్పినట్లు ఈరోజు మీరు ఆయన స్వరం వింటే మీ గుండె బండ పారిపోయేలా చేసుకోకండి అంటూ చాలా కాలానికి దావీదు చేత పలికించాడని ప్రస్తావించబడింది. బుక్ ఆఫ్ డేవిడ్ అనే మాటలు ఆంగ్ల భాష గ్రంథంలో లేదు. ఇంకా విస్తరించి మనం చెప్పుకోవాలంటే 95వ కీర్తన 7వ వచనంలో ఈ విషయాన్ని గురించి కొంత చెప్పబడింది. అక్కడ నేడు మీరు ఆయన మాట అంగీకరించిన నేడు నేడు అనే మాట ఎక్కువసార్లు ఉచ్చరించబడింది. దావీదు గ్రంథంలో నేడు అని మరి ఉచ్చరించబడింది. దావీదు గ్రంథం నేడు అనే విషయం చాలా చాలా ప్రాముఖ్యమైనది. సృష్టిలో దేవుని దృష్టిలో చాలా చాలా ప్రాముఖ్యమైనది. సృష్టిలో దేవుని దృష్టిలో నేడు చాలా ప్రశస్తమైనది. నేడు మీరు ఆయన మాట వినియల. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నేడు అనే మాట చాలా పర్యాలు ప్రస్తావించబడింది. నిత్యత్వంలో నేడు ఉంది, రేపు లేదు. కాలంలో నిన్నటికన్నా రేపటికన్నా నేడు ప్రధానం. నేడే రక్షణ దినం, రేపు కాదు. రేపుకు లేదు రూపు అన్నాడు ఒక కవీశ్వరుడు. రేపటిని గురించి చింతించకండి, నేటి వైపు దృష్టి పెట్టండి. ఆ దొంగతో యేసుప్రభు చెప్పిన విషయం గుర్తుంది కదా, నేడు నీవు నాతో కూడా పరదైస్తుంది, రేపు కాదు. ఈరోజు నేడు ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన వాళ్ళ ఎలాగూ తప్పించుకుందాం అంటాడు హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం. దావీదు గ్రంథమైన దేవుని గ్రంథమైన చెప్పే సందేశం ఒకటే, నేడు లేక ఈరోజు దేవుడు నేటిని నీ కొరకు బహుమతిగా ప్రసాదించాడు. దాన్ని మనం ప్రేమతో స్వీకరించాలి. నేటి సంతోషాన్ని స్వీకరించలేని వాడు రేపులోనికి వెళ్ళలేడు. నేడు మీరు ఆయన మాట అంగీకరిస్తే అవి మీకు మేలంటాడు. 95వ కీర్తన 8వ వచనం. మీ హృదయంలో కఠిన పరచుకునవద్దని ప్రియప్రభు దేవుడు హెచ్చరించినాడు. ఇంకా దేవుడు చాలా బాధతో వేదనతో హృదయంతో ఇలా తన ఆవేదన ప్రియప్రభు వ్యక్తం చేస్తున్నాడు. ఆ తరం వారు వల్ల నేను విసిగిపోయాను అంటాడు 95 కీర్తన 10వ వచనం. ఆయనను ప్రజలు విసిగించారు.
వారిలా మనం దేవుడిని విసిగించకూడదు. దావీదు తాళపు చెవులు కలిగి ఎవడను వేయలేన లేకుండా తీవాడుని ఎవడను తీయలేకుండా వేయవాడైన సత్యస్వరూప పరిశుద్ధుడు చెప్పు సంగతులు ఏమనగా అని ప్రకటన 3వ అధ్యాయం 7వ వచనం చూస్తున్నాం. ఎంత పూర్వం మనం చూసినట్లయితే దావీదు కుమారుడని యోసేపు, దావీదు కుమారుడని ఆ యేసు, దావీదు రాజ్యము, దావీదు సింహాసనం, దావీదు గుడారం, దావీదు గ్రంథం, ప్రస్తుత దావీదు తాళపు చెవులు ప్రకటన గ్రంథం ఆ 3వ అధ్యాయం 7వ వచనం. దావీదు తాళపు చెవులను గురించిన వాగ్దానం దేవుడు ఫిలదెల్ఫియా సంఘాన్ని ప్రసాదించాడు. తక్కిన 6 సంఘాలకు ఈ ఆధిక్యత దక్కలేదు. తాళపు చెవి అధికారమునకు చిహ్నమునకు అని మనం మర్చిపోకూడదు. దావీదు తాళపు చెవి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం. యేసు ప్రభు తాళపు చెవి ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18 వచనం. ఎల్యాకీం తాళపు చెవి యెషయా గ్రంథం 22వ అధ్యాయం 20 నుంచి 23 వచనాలు. పేతురు తాళపు చెవి మత్తయి సువార్త 16వ అధ్యాయం 19 వచనం. దూత తాళపు చెవి ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 1వ వచనం. వాస్తవానికి దావీదు తాళపు చెవిని దేవునిది, ఆయన దాన్ని దావీదు గారికి ఇచ్చాడు. దావీదు యేసయ్యకి ఇచ్చాడు. యేసు ప్రభు పేతురికి ఇచ్చాడు. దూతలకు ఎల్యాకీమును ఇచ్చాడు. ఇవన్నీ అధికారం సాదృశ్యంగా ఉన్నవి. తెరవబడడానికి మూయబడడానికి అధికారం కలిగిన యేసయ్య మరణ పాతాళకు తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయని ప్రియప్రభు చెప్పాడు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18 వచనం. ఒక దినం విదేశాల నుండి వీళ్ళకు విందు చేసి ఒక సంగీత వాద్యం వస్తుందని, అది కోట్ల రూపాయలు విలువ చేసేదని వార్తాపత్రికల్లో, టీవీల్లో ప్రకటన చేశారు. సంగీతకారుడు దాన్ని ఒక అందమైన సుందరమైన పెట్టెలో పదిలపరిచి తాళం వేసి కచేరీ స్థలానికి తెచ్చారు. దాన్ని చూడాలని, దాని శ్రావ్యమైన ధ్వనులు ఆలకించాలని ప్రేక్షకుల వెయ్యి కళ్ళతో ఎదురుచూచారు. ఒక ప్రకటన మైకులో ప్రకటన విని ప్రేక్షకులందరూ కూడా ముక్కు మీద వేలేసుకున్నారు. ఇంతగా ఆ ప్రకటన ఏంటండి అని ఆలోచిస్తున్నారా? సంగీతకారుడు దాని తాళం మర్చిపోయి వచ్చాడంట. ఇంకేముంది, ఆయన గారు అవివేకానికి నవ్వాలో ఏడవాలో ప్రజలకు అర్థం కాక ఇంటికి త్రోవ పెట్టారు. తాళంలో ఉంది అంతా. మూయడానికి తెరవడానికి కూడా తాళం ముఖ్యం. ప్రార్థనా పరులకు, రాజులకు, చక్రవర్తులకు, శిష్యులకు, కుమారులకు, కుమార్తెలకు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరికీ తాళాలు ప్రియ ప్రభు అనుగ్రహింపబడతాయి. దావీదుకు దేవుడిచ్చిన తాళపు చెవులు సామాన్యమైనవి కావు. ఇజ్రాయెల్ దేశంలో పేతురు గారి విగ్రహం ఉంది. పేతురు గారి విగ్రహం చూసినట్లయితే ఇద్దరు మనుషులు ఎత్తు ప్రతిమ అది. సీమోను పేతురు నడుముకు ఆనుకొని ఒక తాళం ఉంది, చాలా పెద్ద తాళం. దానిపైన పేతురు గారు దట్టి నడుము చుట్టూ చుట్టబడి ఉంది. యేసు ప్రభులు వారు పేతురికి ఇచ్చిన తాళం అది. పేతురు అనే రాయి మీద సంఘం కడతానని ప్రియప్రభు వాగ్దానం చేయలేదు, కానీ సంఘమున మూలరాయిగా ఉండే అధికారం ప్రభువు వారు ఇచ్చారు. దేవుడి మాటలు దీవించును కాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాము నాయన.
స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటే అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాల, వివాహ దినాల, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరం దయాకిరీటాన్ని బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డపై నీ ప్రత్యేక కృప చూపించిన. ఎవరైతే సీరియస్ కండిషన్లో ఐసీయూలో ఉంటున్నారో ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం ప్రభావం చేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాను నాయన. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.